బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేహన్ ద్వారా మనసు మన మాట వినకపోతే ఏం చెయ్యాలి అనే ప్రశ్నకు టాపిక్ లాగా తీసుకున్నారు. ఈ ప్రశ్నే అందరిది కూడా, అందరి సమస్య ఇదే. మనసు చెప్పినట్టే చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం, మనసు మా మాట వినటం లేదు అని అంటూ ఉంటే దాన్ని ఎలా కళ్ళెం వేసి ఆపాలో దాని గురించి ఉపాయాలు, యుక్తులు ఈ యొక్క వీడియోలో చెప్పబడుతూ ఉన్నాయి. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు వింటూ ఉండండి. మనము మన జీవితంలో ఒక వస్తువుని ఎప్పుడూ మనం నేర్చుకుంటూ ఉండాలి. మనము హింసించటం నేర్చుకోవాలి అంటే ఎవరిని హింసించాలి? మనసుని, మన మనసునే మనం హింసించుకోవాలి. మనసుని చంపుకోవటం నేర్చుకోవాలి. ఇదే జీవితంలో చేయాల్సినటువంటి మంచి పని అనుకుంటారు. మీరు ఎంత అహింసగా ఉంటారో అంతగా మనసు మిమ్మల్ని హింసిస్తూనే ఉంటూ ఉంటుంది. అందుకని మనసుని మీరు అదుపులో పెట్టుకోవాలి అంటే మరి ఫస్ట్ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్న వాళ్ళు మనసుని హింసించటం నేర్చుకోవాల్సిందే. మనసుని మరల్చటం, మనసుని చంపేయటం, మీకు దానితోటి యుద్ధం చేయటం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మనము కోపం వస్తుంది, కోరికలు, ఇచ్చ, కామనలు ఇవన్నీ కూడా మన లోపల ఉత్పన్నమవుతూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి. కోరిక అన్ని వస్తువులు కావాలి అని, అది పొందలేకపోతున్నాము అని మనసు పదే పదే అదే విధంగా కోరుకుంటూ ఉంటుంది. మనసు ఇక ఇక్కడ ఉండటం లేదు, దాని మీదే వెళ్ళిపోతుంది అంటారు. క్రోధం వచ్చింది అంటారు. అయితే మనలో లేదు, అది ఎక్కడి నుండో వచ్చింది, దేనికోసం వచ్చింది, ఎప్పుడు వచ్చింది, రావటానికి అవకాశం ఏంటి, వాస్తవంగా ఇవన్నీ మనం తెలుసుకోవాలి. మన లోపల ప్రబలమైనటువంటి కోరిక ఉత్పన్నమైనప్పుడు అది పొందటం కోసం మనము చాలా శ్రమ పడుతూ ఉంటూ ఉంటాం. అదే సంకల్పం వస్తూ ఉంటుంది. ఇక దానితో పాటు అన్ని వికారాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. మీ లోపల ఆధ్యాత్మిక ప్రగతి నడవాలి, సాధించాలి మీరు అంటే దాన్ని నడిపించటం కాదు, ఏం మాట్లాడాలి అంటే మనసుని శుద్ధి చేసుకోండి, మనసుని నిర్మలంగా చేసుకోండి, మనసుని మరి నీవు నీ మనసుని అదుపులో పెట్టుకోండి అని చెప్పుకోవాలి. అంటారు కదా, చూడు నీవు నీ మనసుని నీతో పాటు తెచ్చుకుంటూ ఉండు, దాన్ని అధ్యయనం చేసి అర్థం చేసుకో. ఇతరులను అర్థం చేసుకుంటూ ఇతరుల గురించి ఆలోచించడంలోనే టైం అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంది. స్వయం తెలుసుకున్నప్పుడే అన్ని సమస్యలకు సమాధానం దొరుకుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను అదే మాట్లాడుతున్నా. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కూడా తీసుకోవాలి. ప్రాక్టికల్ లైఫ్లో మీరు మరి అన్నిటితో పాటు కూడా ముందుకు సాగాలి. ఏ విధంగా బాపూజీ అంటారు కదా, 8 గంటలు మరి విశ్రాంతి తీసుకోండి, 8 గంటలు నిద్రపో అంటే కార్యక్రమాలు, ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉండండి, పని చేయండి, 8 గంటల జ్ఞాన యోగాలు అని అంటూ ఉంటారు. దీంట్లో ఒక విషయం నేను చెప్తూ ఉన్నాను, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మనం పూర్తి రోజంతా తమ యొక్క ధ్యాన యోగం, జపం, సాధన అనేది అన్నీ చేస్తూ ఉన్నామా? మరి మనసు ఏం అంటుంది? కేవలం నాకు ఒక అర్ధగంట ఇవ్వు, నా మాట విను అని అంటుంది. సరే, దాని మాట విన్నాం అనుకో, మనసు ఏమంటది? ఇప్పుడు ఒకవైపు భోజనము చేస్తూ ఉన్నాం, ఒక నెల తింటూ ఉంటాం. అది మాట్లాడుతుంటే రోజు దాల్ చావల్, పప్పు, బియ్యము తినటం ఎందుకు, ఈరోజు ఇంకేమన్నా తిందాము. 4 రోజులు తింటుంది, మూడో రోజు ఐదో రోజు వెంటనే ఏం మాట్లాడుతుంది, చాలా అయింది. మరి మనసుని వేరు చేసినట్లయితే అది చెప్పినట్టు మీరు వినరు. మనసు ఏమంటుంది, ఇంకో ఏదో ఒకటి తిను అని. కానీ మీ నియమము ఏం పెట్టుకున్నారు? దో రోటీ కావో ప్రభువుకి గుణగావో, అదే కదా. కానీ ఒకే రకంగా తినటం మనసుకి ఇష్టం లేదు. ఇదే తిని బోరుగా అయిపోయాము, తిని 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 ఎన్ని నెలలు తింటారు, ఒకటే భోజనం ఒకటే అని అనుకుంటారు. మనసు మేము లాలచత్వాన్ని తీసుకొస్తుంది. దాని మాట ఒక్క అర్ధగంట వింటేనే, ఒకసారి వింటేనే మిమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చింది? లాలచత్వంలోకి తీసుకొచ్చింది. అప్పుడు చాలా అయిపోతూ ఉంటుంది. ఇక చేస్తూనే ఉంటారు. రోజంతట్లో కూడా ఏమవుతుంది, మనం సత్సంగత్యం చేస్తూ ఉంటాం. మనము నామము, జపము, పరమాత్మని యొక్క పేరు తీసుకొని స్మరణ చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటాం. కొంత సమయం చేస్తాం. అప్పుడు మనసు అంటది, వదిలిపెట్టు, ఇంకా కొంచెం చేంజ్ కావాలి, అలసిపోయి ఉంటావు నువ్వు అంటది. మనసు ఈ విధంగా అన్నప్పుడే మనసు మాట విన్నామనుకోండి, ఇక అక్కడి నుంచి లెగుస్తూ ఉంటాం. ఏం చెప్పుద్ది అది?
నీ లోపల ఏమి ధ్వని వస్తుందో అది విను. కొంచెం పూర్తిగా 4 గంటలు నువ్వు చేసావు కదా, ఇంకో గంట ఏదన్నా చూడు అని. రెగ్యులర్గా నువ్వు జ్ఞానం వింటూ ఉన్నావు, జ్ఞానం తీసుకుంటూ ఉన్నావు, నోట్స్ తయారు చేసుకుంటున్నావు, ధ్యానం చేస్తూ ఉన్నావు. బస్ ఇప్పుడు ఇంకేమంటది మనసు, 4 గంటలు చేసావు కదా, చలో ఒక అర్ధ గంట ఆ పని ఆపేసి సీరియల్ చూద్దాంలే అని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నా మనసు చెప్పిన మాట మనము విన్నామనుకోండి, అర్ధగంట కొరకు ఏదో సీరియల్ చూస్తూ ఉంటాం, మనసు అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది, సమయం తీసి పడుతూ ఉంటుంది. ఇక మనసు చెప్తుంది, నువ్వు ఇదే చెయ్యి, ఇదేం కొత్త విషయం కాదులే, రోజు ధ్యానం చేస్తున్నావు కదా అంటది. అయినా పర్వాలేదులే, రోజు చేస్తున్నావు కదా, జ్ఞానం వింటున్నావు కదరా, ఇప్పుడు ఇది ఇల్లే అంటూ ఉంటుంది. దాన్ని ఒప్పుకున్నాం అనుకోండి, అర్ధగంటల్లా మీ మనసు దాని మాట వినటంతో దాని యొక్క నష ఎక్కిస్తూ ఉంటుంది. ఈ యొక్క జ్ఞాన సాంగత్యము, యోగ సాంగత్యాన్ని వదిలేసి మరి సీరియల్ సాంగత్యంలోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. 4 గంటల తర్వాత ఏదో ఒక వస్తువు, యోగ సాధన తర్వాత ఏదో ఒక దాంట్లో ఇమిడిపోతూ ఉంటారు. ఫేవరెట్ వస్తువు ఇదే అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఫేవరెట్ వస్తువు మీకు లభిస్తూ ఉంటుందో, ఆ నష ఉంటుందో, ఆ నష వైపుకి మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. రోజంతట్లో కూడా సమయం బర్బాదైపోయింది అని అనుకోదు. నేను ఈ మాట అంటం లేదు, అన్ని వస్తువులు చూడాలి, కానీ తయారీ చూపిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో నిలవటము అంత ఈజీ కాదు. ఎందుకంటే మనసుని చంపటము మరి నేర్చుకున్నారు కదా, మార్న చంపాల్సిందే. అయితే ఇక్కడ జ్ఞానం ఏమంటుంది అంటే భక్తి మార్గంలో యోగ సాధనలో మనసును చంపండి చంపండి అంట. ఇక్కడ మనసుని మరల్చండి, అది దానిపైన జయించండి. చాలా కష్టం చాలా కష్టం అనుకుంటారు. ఎందుకంటే మనసు కేవలం ఒక అర్ధగంటేగా కోరుకుంది మీ నుండి అని అంటది. అర్ధగంట అనేక గంటల్లోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అదే జీవితంలాగా తయారైపోతూ ఉంటుంది. ఇలా జీవితము ఉంటే ఇక మనసు చెప్పినట్టే మనసుకు ఆధీనం అయిపోయినట్టే. ఈ అంతిమ జన్మ నేను ఖరాబ్ అయిపోతున్నా. అనంత జన్మలో నువ్వు ఇదే విధంగా మనసుకు ఆధీనమై వచ్చే ఉంటావు కదా. నీ బుద్ధి మాట ఏం చెప్తుందో, అంతర్ మనసు లేకపోతే అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి. మనసు లోపల నుంచి వచ్చింది అనంత జన్మల నుండి ఖరాబ్ అయిపోయా, ఈ ఒక జన్మలో ఖరాబ్ అయితే వచ్చేది ఏంటి అని కూడా అనేస్తూ ఉంటుంది. ఇక నేను ఇప్పుడు నిన్ను ఖరాబ్ చెయ్యనులే అని అన్న మనసు జిద్దు చేస్తూ స్వయం జిద్దిగా తయారవ్వాల్సి వస్తుంది. అప్పుడు చెయ్యందే నేను అర్ధగంట కూడా చెయ్యను.
నీ మనసుని ఒప్పుకోను, మనసు చెప్పింది వినను అని చాలా కఠినంగా మీరు ఉంటే అది ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇది చాలా కష్టం. అందుకనే బాపూజీ అంటూ ఉంటారు, జ్ఞాన మార్గంలో నడవాలి అంటే కత్తి మీద సాము లాంటిది, అది రెండు వైపులా పదును ఉంటుందన్నమాట. అది జల్తే హుయే అంగారే అంటే మండుతున్నటువంటి నిప్పు కణిక లాంటిది అనమాట. అది ఉన్నది అంటే ఇక రగులుతూనే ఉంది, లోపల నిప్పు ఉంటుంది. అంటే బగబగ పైన నిప్పు రవ్వలు కనపడుతున్నాయి, నిప్పు లేనిదే పొగ రాదు కదా అంటూ ఉంటారు. కణికలు కూడా బయట పడవు కదా. ఇదే మార్గం కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది లాస్ట్కి. ఏదైతే ఆనందం ఉన్నదో, ఏదైతే సుఖం ఉన్నదో అది నువ్వు అనుభవించాలి. అప్పుడు వాపసు ఎటు ఎక్కడికి భ్రమించవు. మనసును భ్రమింప చేయటం కూడా ఆపివేయగలుగుతూ ఉంటారు. దీని గురించే శిక్షణ మీరు పొందాలి. మనసుని మంచి వైపుకు మరల్చాలి, మనసుని బాపు వైపుకు మరల్చాలి. అప్పుడు అలసిపోవటం అనేది జరగదు, మీరు ఆగిపోవటం అనేది కూడా జరగదు. దీనితో పాటు ప్రతి వస్తువుకి కూడా మీ సమయాన్ని ఇవ్వగలుగుతూ ఉంటారు. మరి విషయ వికారాల సముద్రంలో మునిగిపోకుండా భవసాగరాన్ని ఈది బయటికి పడగలుగుతూ ఉంటూ ఉంటారు. మనం అందుకే మన మనసుని చంపటం నేర్చుకోవాలి. మనసుని చంపటము అంటే మరి పూర్తిగా వదిలేయటము, అమ్మన్ మనసు లేని స్థితిలోకి వెళ్ళ దివ్యమైన మనసుగా తయారు చేసుకోవటం, మరి జ్ఞానం మనసుగా తయారు చేసుకోవటం అని వదిలిపెట్టడం అని కాదు, దాన్ని మరల్చటం అనేది నేర్చుకున్నాము. అందుకని నియంత్రణ ఎలా చేయాలి అని అంటూ ఉంటారు చాలామంది. మనసుని ఎలా నియంత్రించాలి అంటూ ఉంటారు. అది నియంత్రణ చేయటము అంటే మరి సాధన కావాలి. మనసు అనేది ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, పుట్టిన దగ్గర నుంచి ఏం చేస్తుంది, మనసు యొక్క లోతుల్లోకి వెళ్ళాలి. మనసు ఏం కోరుకుంటుంది, మనసు కోరుకున్నది ఈ ఇహలోకంలో ఉండేయే మనకు ఏం కావాలి, పరలోకంలో పారలౌకికంగా బేహద్దులో ఉన్నవి కావాలి. దాన్ని పొందాలి అంటే మనసు అనేది తత్వాలు ఏర్పడిన తర్వాత మనసు ఏర్పడింది. పైన మనసు లేదు, బుద్ధి లేదు, సంస్కారము లేదు. ఏముంటుంది? ఆత్మ లైట్ స్వరూపంలో ఉంటుంది. పరమతత్వాల బాడీ, పరమతత్వాల ఆత్మ. ఆత్మకు మనసు బుద్ధి ఉండదు, ఏమీ రికార్డింగ్లు ఉండవు, ఇక తత్వాల యొక్క ఆవరణలు ఉండవు. ఉండేదల్లా ఆవరణలు బేహద్దు, పరం లైట్, పరమతత్వం, పరమాకాశం, పరమవాయువు, పరమ అగ్ని, పరం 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 అవి ఉంటాయన్నమాట. పైకి వెళ్ళే కొద్దిగా, ఇంకా పైకి వెళ్ళే కొద్దిగా ఈ యొక్క అన్నిటి కూడా వదిలేస్తూ లాస్ట్కి పరం లైట్ స్వరూపంలోనే మీరు ఉండిపోతారు. అది మనసు అనేది ఇంకా అక్కడ ఉండదు. మనసు లేకపోతే మనుగడ లేదు. అంటే ఏంటి? ఈ స్థూలమైనటువంటి జీవితం, ఈ స్థూలత్వం అనేది ఉండదు, కాలము ఉండదు, కాలానికి అతీతమైనది.
తత్వాలకు అతీతమైనది, మృత్యునకు అతీతమైన ప్రపంచం. అక్కడికి వెళ్తే మనసు అమన్ అంటే మనసు లేనటువంటి స్థితి తయారైతే బుద్ధితోటి దాన్ని విజువలైజేషన్ చేసుకుంటాము. ఎప్పుడైతే నిరాకారి స్టేజ్లోకి వెళ్తామో ఈ మనసు కూడా బుద్ధిలో లయమైపోతుంది. ఇంకా పూర్తి స్టేజ్లోకి వెళితే ఈ బుద్ధి కూడా సంస్కారంలోకి లయమైపోయి తత్వాల రూపంలో ఉండిపోతూ ఉంటుంది. ఆ సంస్కారాలు కూడా పరమతత్వంలో లయమైపోతే పూర్తిగా ఆత్మ లోపలికి ఇమిడిపోతే ఆత్మ నిరాకారి స్వరూపంలో ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ స్థితిని మనం తయారు చేసుకున్నప్పుడు బాపు ఆధ్యాత్మిక మార్గము చాలా తేలికవుతుంది, నడవటము తేలికవుతుంది, పురుషార్థం చేసి సాధించటం కూడా తేలికవుతూ ఉంటుంది. లక్ష్యం పైన మన ధ్యాస ఉండాలి, పూర్తిగా పరమాత్మ స్వరూపం పైన ఉండాలి, స్వయం స్వరూపం మీద ఉండాలి, మనం చేరుకోవాల్సిన గమ్యం మీద ఉండాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ ఏ విధంగా అద్భుతమైనటువంటి జ్ఞానం తన దివ్య దృష్టితోటి బాపూజీ టైం ట్రావెలింగ్ చేసి చెప్పారు, అదే విధంగా మీరు అర్థం చేసుకోవటానికి మీ లోపలికి వెళ్ళండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా తెలుగు ఛానల్లో మా దివ్య సందేశము, జ్ఞానము, యోగము, ధారణ, సేవ 4 సబ్జెక్టుల గురించి చెప్తూ ఉంటారు. ఇంకా అనంతభాయ్ లైవ్లో వేద శాస్త్రాల ఉపనిషత్తుల సారంను చెప్పడం జరుగుతూ ఉంటుంది. మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలు సాక్షి బేన్ ద్వారా మనకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు కంటిన్యూషన్గా మరి మార్గంలో నడుస్తూ ఉండండి. పరం మహాశాంతి. నమస్తే.